Praise the Lord. ఈరోజు తేదీ 15వ తేదీ మే నెల 2025వ సంవత్సరం, అంటే సరిగ్గా గురువారం ఉదయం 10-11 ఆ ప్రాంతంలో నేను సేవ చేసేటువంటి ప్రాంతంలో ఆ బ్రదర్ గారు ప్రొక్లైన్ డ్రైవరు, ఏమంటారు జేసీబీయా, దాని డ్రైవరు ఆ చైన్ గొలుసు ఉంటుంది కదండి, ఆ బండిలో ఉన్నటువంటి ఒక అన్నగారికి ఇచ్చాను సువార్త పత్రిక. ఇగో సువార్త పేపర్లు పట్టుకొని వెళతా ఉన్నా. ఇది బైబిల్లో సువార్త పేపరు. సో గనుక బండేమి లేదు పాస్టర్, బండేమి లేదయ్యా నా చేతిలో, నడుచుకుంటూ వచ్చాను. దగ్గర దగ్గర దేవుని మహాకృపలో ఒక ఇప్పటికీ 3-4 కిలోమీటర్లు నడిచాను. ఎటు చూసినా చూడండి సువాబులు, అది రోడ్డు, మెయిన్ రోడ్డు. నాకు బండేమి లేదండి. అది జమాయిల తోట, సువాబులు జామాయిల తోటలు. రైట్. చాలా సంవత్సరాల తర్వాత ఇట్లా పొలములో నడుచుకుంటూ దేవుని సువార్త చేయక చాలా సంవత్సరాలు అవుతుంది. ఈరోజు కృపగలిగిన దేవుడు నాకు ఎంతో అవకాశం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. అక్కడ ఇంకొక జేసీబీ ఇదే ఇటువంటిదే ప్రొక్లైన్ ఉంది. మరి అక్కడ కూడా సువార్త పరిచర్య చేసి ఆయన కూడా సువార్త మాటలు అందించి, బైకులో వెళుతున్న వారు, నడుచుకుంటూ వెళ్తున్నవారు, తర్వాత గేదెలు కాస్తున్నవారు, సైకిల్ మీద వెళుతున్న వారు అందరికీ కూడా ఈరోజు దేవుని కృపలో సువార్త పరిచర్య చేయటానికి ప్రభు సహాయం చేశారు. యేసే నిజమైన దేవుడు. ఆయన మనందరి పాపముల కొరకు మరణించినటువంటి దేవుడని, ఆయన తప్ప భూమి మీద మనకి స్వర్గము ఇవ్వగలిగిన దేవుడు ఎవరు లేరని, ఇలా దేవుని యొక్క ప్రేమ నేను తెలియచేస్తూ వెళ్తా ఉన్నానండి. మరణాన్ని గెలిచిన దేవుడైన, మృత్యుంజయుడు, మరణపు ముళ్ళును విరిచిన దేవుడైన, సో జనన మరణ పునరుద్ధానములు యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఆ సువార్త ప్రేమగల దేవుని సువార్త మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you Jesus. ఇంకా చాలామంది రక్షణ పొందలేని వారు ఉన్నారండి. నేను సేవ చేస్తున్న ప్రాంతం నుండి కనీసం ఈరోజు ఎట్లేదన్నా ఇది 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్లో నడుచుకుంటూ వచ్చాను. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లునుగాక. ఘనతల కోసం కాదు, గొప్పల కోసం అంతకంటే కాదు, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రభావము మహిమపరచబడాలని పెద్ద రోడ్డు ఎక్కుతున్నానండి. Thank you Jesus. యేసయ్యా, మమ్మల్ని మీరు రక్షించినందుకై వందనాలు. జలములలో బడి నేను వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచిన జ్వాలలు నన్ను కాల్చజాలవు, Hallelujah, praise the Lord, hallelujah. Pipe line వేస్తున్నటువంటి గోతులండి ఇవి. డ్రైనేజ్ పైప్ లైన్లు అనుకుంటవి, పైప్ లైన్లు వేస్తున్నారు, డ్రైనేజ్ కాదు. ఇట్లా ఎవరు కలిస్తే వారికి యేసయ్య గురించి తెలియజేస్తా వెళుతూ ఉన్నానండి. దేవునికే మహిమ కలుగును గాక. అక్కడ ఇంకొక జేసీబీ లాంటిది ఉంది, మట్టి తీస్తున్నది చూసారా, గొయ్యి అలాంటిది ఉన్నది. అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నట్టున్నారు. వాళ్ళకు కూడా దేవుని యొక్క ప్రేమ మాటలు తెలియజేయాలని ఇష్టపడుతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. Thank you Jesus. సంఘ ప్రతిరూపము పరమ యెరూషలేము. భయ్యా thank you Lord. Sir sir paper తీసుకోండి.
ఇదేంటది?
యేసుక్రీస్తు ప్రభుదండి.
ఎందుకు అవసరం లేదు, చెప్పకలే మాకు.
పర్లేదు సార్, తీసుకోండి.
ఏం
పర్లేదు సార్, thank you, తీసుకోండి సార్.
పర్లేదు.
భయ్యా ఈ పేపర్ తీసుకోండి అన్న, యేసు ప్రభుదండి. యేసు ప్రభు పేపర్ చదువుకోండి సార్. Thank you అండి. యేసయ్య నిజమైన దేవుడు సార్, మా బ్రతుకులను మార్చిండు సార్. అలా మేము ఆయన ప్రేమను తెలియజేయాలి కదండి. నాకు బండి ఉందండి, బండి ఉంది. కాకపోతే ఏంటంటే ఇలా నేను బండి మీద వెళుతూ ఫ్రీగా చెప్పలేను కదా. యేసయ్య నిజమైన దేవుడు, ఆయన మనుషులందరి కోసం ప్రాణం పెట్టారు కనుకనే నేను బ్రతికున్నాను కాబట్టి ఈరోజు సువార్త చేసుకుంటూ వెళ్తున్నాను సార్. Thank you. యేసయ్య మంచి దేవుడు అండి, మనల్ని పరలోకానికి తీసుకువెళ్ళగలిగేది యేసయ్యే. Okay sir, thank you Jesus. చూసారండి, ప్రేమతోనే స్వీకరించాడు. కానీ ఆ బ్రదరు చివరికి అన్నాడు, దాన్ని నేను వినిపించదలుచుకోలేదు కాబట్టి జై శ్రీరామ్ అంటున్నాడు. ఓకే, జై శ్రీరామ్ అంటున్నాడు ఆయన. అలాంటి బ్రదర్సు ఎంతోమంది ప్రభు పాదాల దగ్గరకు వచ్చి పట్టబడాలి. ప్రార్థన చేయండి. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.